అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు ఒక తమాషా ప్రశ్న, దానికి సమాధానం. మనకెప్పుడూ కూడా అసలు వృత్తాంతం కంటే కూడా దానికి రంగులు హద్ది, కూర్పులు చేర్పులు మార్పులు చేసిన వృత్తాంతాలంటే మనకి చాలా ఇష్టం. అలాంటి దానికి సంబంధించి ఒక ప్రశ్న ఇది. ఏమిటి? లంకానగరంలో రావణాసురుడి యథనంలో ఉన్న, అదే రావణాసురుడు ఎత్తుకువెళ్ళిన సీత ఎవరు? ఆవిడ ఏమిటయి? ఆ అసలు సీతని అగ్ని దాచేసేటే కదా, అక్కడ ఉన్న సీత వేరేటి కదా. మీరు అన్నారు కదా, టా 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 అని అన్నారు కదా, అంటే కాదని అర్థం కదా. ఒక్కసారి వాల్మీకి రామాయణం చదవండి. వాల్మీకి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా చెప్పాడు. ఎక్కడైనా కొంచెం ముచ్చటగా క్లుప్తంగా చెప్పదలుచుకుంటే అందముగా చెప్పాడు. లేదు, ఈ వాల్మీకి రామాయణ గాథే భారతంలో ఉంది, భాగవతంలో కూడా ఉంది, స్కాందము పద్మపురాణాల్లో కూడా ఉంది. మరి గమనించండి, అక్కడ ఎక్కడైనా సీతాదేవికి బదులు ఇంకో అమ్మాయి అక్కడ ఉన్నట్టు కానీ, సీతాదేవిని తీసుకెళ్లే ముందు అగ్నిదేవుడు సీతని మాయం చేసి ఇంకో అమ్మాయిని కూర్చోబెట్టడం లాంటిది కానీ ఎక్కడైనా జరిగిందా? ఏ ఉపన్యాసకులైనా చెప్పారా? గమనించండి, ఇది వాల్మీకి రామాయణానికి విరుద్ధము. ఏమిటది? సీత మహాపతివ్రత, అంచేత సీతకి ప్రమాదం జరుగుతూ ఉంటే ఆ సీతని అగ్నిదేవుడు దాచివేసి వేదవతి అని ఇంతకుముందు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని మాయాసీతగా పెట్టి అక్కడ లంకానగరం చేర్చారు. అంటే రాముడికి తెలియదా అండి? ఆ రాముడు మానవుడు కదండి. ఒక్క క్షణం ఆగండి. రాముడు మానవుడైతే జటాయుకి మోక్షం ఎలా ఇచ్చాడండి? ఆలోచించండి ఒక్కసారి. రాముడు మానవుడిగానే ప్రవర్తించాడు కాదనంటల్లా. మాయా సీత వేదవతి సీతగా మారింది. అగ్ని ప్రవేశం చేస్తే వేదవతి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి అసలు సీత బయటకు వచ్చింది. ఈ కథలన్నీ కూడా వాల్మీకి రామాయణం తర్వాత మనకి రామాయణం మీద రాసేవాళ్ళందరూ వాళ్ళకి తోచిన పద్ధతి లోపల మార్పులు చేర్పులు కూర్పులు చేసుకుంటూ వచ్చారు. చెప్పాం కదా, మనకి బజార్లో దొరికే అసలు పరిమళం ఉన్న పువ్వుల కంటే అలాంటి పువ్వుల ప్లాస్టిక్ పూలు అంటే చాలా ఇష్టం మనకి. రంగురంగుల పూలు ప్లాస్టిక్. ఇది కూడా అంతే. సీతాదేవి సాక్షాత్తుగా లక్ష్మీ అవతారము. వేదవతి శపించింది నిజమే, వేదవతి అంశ, వేదవతి తపో అంశ ఆమెలో చేరిన మాట నిజమే, దానికి ఆధారం ఉంది. సీతాదేవి సాక్షాత్తుగా రామచంద్రస్వామి భార్య మాత్రమే. అక్కడ లంకానగరంలోది మాయాసీత కాదు. ఒక్క క్షణం ఆలోచించండి మీరందరూను. మరి రావణాసురుడిని పట్టుకుని మీరు ఎంత ప్రేమగా పిలుస్తారండి? రావణ బ్రహ్మ, మరి అంతటి వాడికి మాయాసీతో నిజం సీతో తెలియలేదా అండి? ఆలోచించండి. మరి రావణాసురుడు అంత తపస్సున్నట్టయితే చూడగానే గుర్తుపట్టాలి కదా. హనుమంతుడు కూడా గురుదేవుల అనుగ్రహం చేత, సూర్యుడు దేవతల అనుగ్రహం చేత సీతమ్మని చూడగానే గుర్తుపట్టి అంటాడు, భూమి స్పర్శనాత్, అమ్మా నువ్వు భూమిని తాకుతూ కూర్చున్నావు, రోదనాత్ రోదిస్తున్నావు. ఏడవడం కానీ భూమిని తాకడం కానీ దేవతల వల్ల కాదు, దేవతా స్త్రీల వల్ల కాదు, నువ్వు మానవ కాంతవే. గుర్తుపట్టాడు లక్షణాలన్నీ కూడా. అంచేత సీతాదేవి అక్కడ లంకానగరంలో ఉన్నది మాయాసీత మాత్రం కాదు. దీన్నే పట్టుకుని కొంతమంది తర్వాత రామాయణాల్లో ఆ మాయాసీత కోసం రాముడు ఏడ్చాడంటే అదొక నటన, జగన్నాటక సూత్రధారి, ఇలాంటి కబుర్లన్నీ చెప్తారు. ఇవన్నీ దేనికి వచ్చాయంటేనమ్మా, మనకి గ్రంథాలు రాసేటప్పుడు ఒక్కొక్క మహారాజుని పొగడాలంటే ఆయనకి కొన్ని కొన్ని అలవాట్లు ఉంటుంటాయి. ఇందుకోసం మార్చారు ఇలాంటి మార్పులు. ఇంకొక మార్పు జ్ఞాపకం చేస్తా, మీకు అలవాటే కదా, తినడానికంటే ఎక్కువ తిన్నామనుకోండి ఏం జరుగుతుంది? గ్యాస్ ఫామ్ అవుతుంది కదా. ఒకప్పుడు మహర్షి తినవలసిన దానికంటే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పి అగస్త్యుడు ఆ మహానుభావుడు తిన్నాడు. తిన్న తర్వాత గ్యాస్ ఫామ్ అయితే వ్యాసుడు ఏం రాశాడో తెలుసా అమ్మా? శబ్ద అభవత్ ఘోరం అన్నాడు. శబ్దం పెద్ద సౌండ్ వచ్చిందని. నన్నయ్య భట్టారకుల వారు వీళ్ళంతా తెలుగు అనువాదం చేస్తూ అదంతా అశ్లీలంగా ఉంది అనుకుని దాన్ని ఏం చేశారు, గర్రున తేల్చి అని మార్చారు ఆయన. నన్నయ్యని తప్పు పట్టట్లేదు, దానికి కారణాలు ఉన్నాయి. అంటే ఇలాంటివే నమ్ముతాం మనం, అది నమ్మం. ఏం చేయాలండి? అంచేత చదివితే రామాయణాన్ని శ్రద్ధగా చదవండి. ఎక్కడైనా ఒక్క చోట అనుమానం ఏదైనా ఉందా మళ్ళీ గ్రంథం చదవండి, ఉత్తరకాండ కూడా ఉంది. అంతే తప్ప వేదవతి యొక్క ప్రభావము సీత మీద ఉంటుంది తప్పనిసరిగా. వేదవతే కాదు, ఎందరో పతివ్రతా శిరోమణులు. అంతేకాదు కథ కూడా ఉంది, భూమిని పెకలించి పట్టుకెళ్ళాడు రావణాసురుడని. ఒక్కసారి అరణ్యకాండ చదవండి, ఎలా పట్టుకెళ్ళాడు? సీతని జుట్టు పట్టుకుని ఈడ్చాడు, ఎత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, అలా వెళ్ళాడు. అందుకనే సీతాదేవి ఒక పక్కనున్న నగలే కింద పడవేసింది. జుట్టు పట్టు, పతివ్రత జుట్టు పట్టుకున్న వాడికి ఎలాంటి నరకం వస్తుందో స్కాంద పురాణం చెప్పింది. ఇది రావణాసురుడికి జరిగింది, భారతంలో దుశ్శాసనుడికి జరిగింది. అమ్మా, ఉపన్యాసకులు కూడా నోటికొచ్చింది చెప్తున్నారు. ఎలాగట, రాముడికి వశిష్ఠుల వారు పాఠం ఏం చెప్పలేట, విశ్వామిత్రుడే చెప్పాట. పెద్ద పెద్ద ఇలాంటి వాటికే పాపులారిటీ వస్తుంది తప్ప సీతాదేవి మాయ సీత కాదు. అది గమనించండి. అలాంటి అనుమానాలు దయచేసి పెట్టుకోవద్దు. వాల్మీకిని శంకించకండి. వాల్మీకి రామాయణమే ప్రధానము. తర్వాత వచ్చాయి అద్భుత రామాయణము, ఆనంద రామాయణము, మరొకటి మరొకటి. దాంట్లో ఈ మార్పులు జరిగాయి, నేను కాదంటలేదు. వాళ్ళ శిల్పానికి తల దించి నమస్కరించుకుందాం. స్వస్తి.